రెండోదిగా ప్రియులారా, బైబిల్ చదవటం ద్వారాగా వాస్తవాలు బయటపడతాయి. బైబిల్ చదవటం ద్వారాగా దేవుడు ఎంత గొప్పవాడని తెలిసిపోద్ది. బైబిల్ చదవటం ద్వారాగా మన జీవిత పరమార్థం కూడా తెలిసిపోద్ది. బైబిల్ చదవటం ద్వారాగా మనం ఎలా ఉండాలని కూడా తెలిసిపోద్ది. బైబిల్ చదవటం ద్వారాగా మన కుటుంబాన్ని ఎలా కట్టుకుంటాం అనేది కూడా తెలిసిపోద్ది. బైబిల్ చదవటం ద్వారా దేవుడిలో మనం ఎలా నడుచుకుంటాం అనేది కూడా తెలిసిపోద్ది. బైబిల్ చదవటం ద్వారా సంఘములో సభ్యులుగా ఎలా చేర్చబడతాం అనేది కూడా తెలిసిపోద్ది. దేవుడి గురించి తెలియాలన్నా, దేవుడి యొక్క సంఘాన్ని గురించి తెలియాలన్నా, యేసుక్రీస్తు ప్రభు రక్షకుడు అని నువ్వు తెలుసుకోవాలన్నా, నీ ముందున్న అరవై ఆరు పుస్తకాలతో కూడిన మహాపరిశుద్ధమైన జ్ఞాన గ్రంథాన్ని మనం చదవాలి. ఆ గ్రంథాన్ని.